హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం మంచి ఒక తిరుపతి నుంచి పదహారు కిలోమీటర్లో మూలస్థాలమ్మ గుడి అనేది ఉంటుందండి. చాలా శక్తివంతమైన గుడి. అక్కడికి ప్రతి శుక్రవారం చాలా విశేషంగా ఉంటుంది. ఈరోజు నవరాత్రులు కాబట్టి ఈ ఉత్సవాలు జరుగుతున్నాయండి. అందుకని నేను కూడా ఇప్పుడే చంద్రగిరి బస్ ఎక్కిన. మనకు పోతున్న దారిలో యూనివర్సిటీలు, ఈ మొత్తం బాలాజీ కాలనీ అండి. ఇది మొత్తం ఆర్ట్ ఇవన్నీ బాగుంటుందండి చూసేదానికి. అందుకని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనకు ఎగ్జాక్ట్లీ తిరుపతి నుంచి థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. మనమైతే ఇప్పుడు గుడికి చేరుకున్నామండి. గుడి ముందర ఇక్కడ నాగేంద్రుడు అనేది ఐదు పడగలతోనే ఉంటానండి. చాలామంది ఇక్కడ దీపారాధన, ఇలా దీపాలు అమ్మవారికి పసుపు కుంకుమ అన్ని సమర్పించుకుంటారు. ఈరోజు నవరాత్రుల సందర్భంగా చాలా క్రౌడ్ అండి, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇక్కడ అభిషేకానికి మేము ముందుగానే వచ్చేసినాం. రాహుకాలంలో అభిషేకం జరుగుతుందండి. అమ్మవారికి అభిషేకం జరిగిన తర్వాత ఆ నీళ్లు మనకి అభిషేకం నీళ్ళు అనేది మన మొహానికి అనేది కొడతారండి ప్రతి ఒక్కరికి. చూడండి, ఇక్కడ బయట ఉన్న వాళ్ళందరూ పసుపు గుడ్డలతోనే ఉన్నారు, మొత్తం తడిమయం అయిపోయారు. ఇక్కడ మనము లోపల ఎవరైతే అభిషేకానికి కూర్చుంటారో వాళ్ళకి అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ యాభై రూపాయలు, ఫస్ట్ వంద రూపాయలండి, తర్వాత యాభై రూపాయల టోకను. అది క్యూ లైన్ ఉందండి. గుడి బ్యాక్ సైడ్ వస్తే మనకి తులసి కోట, జంబీ చెట్టు అండ్ ఇక్కడ మనకి నాగాలమ్మ గుడి, ఈ మూడు కలిసి ఉంటాయండి. చాలా బాగుంటుంది గుడి, చాలా ప్రశాంతమైన గుడి కూడా. ఇక్కడ మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తారు. ఇక్కడ మనకు ధ్వజస్తంభం చూడండి గుడి ముందర. దర్శనం అయిపోయిన తర్వాత మనం గుడికి నేరుగా అన్నదానం క్యాంటీన్ ఉంటుందండి. ఇప్పుడైతే మాకు దర్శనం, అభిషేకం అన్నీ కంప్లీట్ అయింది. ఇప్పుడు అన్నదానం క్యూలో వచ్చినాము. ఇక్కడ మనకి వెజిటేబుల్ బిర్యానీ అండ్ బోండా, రైతా, ఉల్లగడ్డ కుర్మా, ఉల్లగడ్డ తాలింపు, పుదీనా పచ్చడి, సాంబారు, రైసు, అన్ని రకాల ఫుడ్ మాత్రం చాలామంది డోనర్స్ ఉన్నారండి. అందువల్ల ఈ నవరాత్రుల సందర్భంగా చాలా మంది ఎక్కడెక్కడి నుంచో డోనర్స్ మనకి భోజనం అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ గర్భగుడి లోపల మనకి లేదు ఎంట్రన్స్ కెమెరా కాబట్టి నేను బయట నుంచే కొద్దిగా మాత్రం తీయగలుగుతున్నానండి. ఇక్కడ అమ్మవారి నీళ్ళు కొట్టిన తర్వాత మొత్తం పూర్తి అయిపోయినాక గుడి శుద్ధి చేస్తున్నారు. అందువల్ల నేను బయట నుంచి కొంచెం అమ్మవారి గుడి అయితే కొద్దిగా మీకు బయట నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి మందు తాగే వాళ్ళు, కొంచెం డ్రింక్ చేసి ఇంట్లో చెప్పిన మాట వినని వాళ్ళు కూడా, ఇంట్లో గొడవలు ఎప్పుడు సమస్యలతోనే ఇంట్లో అందరు సతమతం అవుతుంటారు కాబట్టి అందువల్ల అందరు ఇక్కడికి వచ్చి అమ్మవారికి స్నానం చేసేసి వాళ్ళ తడి బట్టలతో తొమ్మిది ప్రదక్షిణలు చేసేసి తర్వాత అమ్మవారి దగ్గర ఎర్ర దారంతో ఒట్టేసుకొని ఇంక పైన తాగము మేము బాగుంటామని ఒట్టేసుకొని వాళ్ళు ప్రదక్షిణ పూర్తి చేసి దారం కట్టించుకుంటారండి వాళ్ళ వాళ్ళ నమ్మకాలు. కానీ ఇక్కడ చాలా విశేషంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం పొంగళ్ళు పెట్టుకునే వాళ్ళు పొంగళ్ళు, యాట నరికే వాళ్ళు యాట నరకడం, కోడిని కోసుకునే వాళ్ళు. అమ్మవారు చూడండి ఎంత అందంగా అలంకరణతోనే ఉంది. చాలా బాగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరోజు వాహనం మీద అమ్మ ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి దర్శించాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ చాలా విశేషమైన అమ్మవారు ఏ కోరిక కోరినా మనకు నెరవేరుతుందండి. ఇలాంటి దేవాలయం ఒక్కసారైనా మీరు దర్శించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.